హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక క్లిక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. Please subscribe my channel friends. Okay friends, ఈ వీడియోలో ఒక 3 కన్నెపెట్టలు అయితే మీకు చూపించడం జరుగుతుంది. 3 మంచి వాటాలు, మంచి షేపులు ఉంటాయి. ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, నేనైతే రీజనబుల్ రేటే చెప్తాను. మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్గా చూసుకుంటే దీని కలరు పింగళా పెట్ట, రెండోది వచ్చేసి డాగ పెట్ట, మూడోది కూడా డాగ పెట్టే. మూడుకు మూడే, ఏది తీసేసక్కర్లేదు. మూడు మంచి వాటాలు ఉంటాయి, మూడు ఒక తల్లి పిల్లలే. నేను ఏదైనా ఛానల్లో పెట్టానంటే రీజనబుల్ రేటే పెడతాను ఫ్రెండ్స్, ఎక్కువ రేట్ అయితే చెప్పను. క్వాలిటీ కూడా అట్టే ఉంటుంది, రేటు తగ్గట్టే క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ తగ్గట్టే రేటు చెప్తాను. ఓకేనా? ఇంకా వీటిలో హైట్లు వచ్చేసి 21, 20 అట్టు ఉంటుంది. వెయిట్లు సుమారు 2 కేజీల నుంచి 2.5 కేజీల మధ్యలో ఉంటాయి. కాకపోతే ఇంకొంచెం బాడీలు వస్తాయి, ఇంకో 10 రోజుల్లో గుడ్లు పెట్టలేస్తాయి తుక్కుడు పడితే. ఓకేనా? ఇక వీటిలో వయసులు వచ్చేసి 10 నెలలు అట్లుంటాయి ఫ్రెండ్స్, 10 నెలలు 11 నెలలు అట్లుంటాయి. వీటిలో ఒక ధర చూసుకుంటే 3 కలిపి 9,000 చెప్తాను. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. నేనైతే రీజనబుల్ రేటే చెప్పాను, పెద్ద రేట్ కూడా చెప్పలేదు. ఒక్కోటి 3,000 మాత్రమే చెప్పాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. తక్కువలో కావాలనుకున్న వాళ్ళు తీసుకొని బ్రీడింగ్ చేయించుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేను కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెసేజెస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.